నా పేరు డబ్బు. నేను ఉప్పు లాంటి దాన్ని. తప్పకుండా మీకు నేను అవసరమే, కానీ అవసరానికి మించి కావాలనుకుంటే జీవితం యొక్క రుచి దెబ్బతింటుంది. ఎక్కువ కాలం జీవించాలనుకుంటే సగం తినండి, 2 రెట్లు నడవండి, 3 రెట్లు నవ్వండి, లెక్కలేనంత ప్రేమను పంచండి. అనంతమైన దుఃఖాన్ని చిన్న చిరునవ్వు చెరిపేస్తుంది. భయంకరమైన మౌనాన్ని ఒక్క మాట తుడిచివేస్తుంది. నీకు ప్రేమించే అంత ఓపిక ఉంటే ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో. నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పని అయిపోతుంది అంటారు. అదే నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీ జీవితానికి అర్థమే లేదంటారు. ప్రతి ఒక్కరూ ఒక్క నా విషయంలో మాత్రమే అన్యాయం జరిగిందని ప్రతిసారి బాధపడుతూ ఉంటారు. ఒక మనిషిని ప్రేమించడం పర్లేదు, ఎప్పటి వరకు అంటే వారి గురించి మనకు మొత్తం తెలియనంత వరకు. మానసికంగా దృఢంగా ఉన్నవారికి ప్రేమించడం అనేది బాగుంటుంది. అది ఎలా ఉంటుందంటే నెత్తి మీద పెద్ద చెత్త సంచి పెట్టుకుని మురికిగా ఉన్న చెరువుని దాటడంలా అన్నమాట. డబ్బు విషయంలో 2 విషయాలే తప్పుగా ఉంటాయి. ఒకటి చాలా ఎక్కువ, 2 చాలా తక్కువ. మనం చాలా సంతోషాన్ని ఎప్పుడూ కోరుకోము, కానీ బాధలు మాత్రం కొంచెం తక్కువగా ఉంటే చాలనుకుంటాం. దేన్నైతే ప్రేమిస్తావో దాన్ని దొరక పట్టుకో, అప్పుడు దాని చేతిలోనే చచ్చిపో. ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే చిన్నపాటి దూరం కూడా ఒక్కోసారి భరించలేనంత ఉంటుంది. నిన్ను ఎవరూ కాపాడలేరు, నిన్ను నువ్వే కాపాడుకోవాలి. ఎందుకంటే నీకు నువ్వు ముఖ్యం కాబట్టి. నువ్వు చేస్తున్న యుద్ధం అంత తేలిగ్గా గెలిచేది కాదు, గెలవాలన్న నీ కోరిక బలంగా లేకుంటే. ఏ మగవాడి దగ్గరైనా మందు మరియు సిగరెట్లు సరిపడా ఉంటాయో వాడు దేని గురించి ఆలోచించడు. అందం అనేది లెక్కలేనిది. అందం ఎక్కువ రోజులు ఉండదు కూడా. నువ్వు అందంగా లేకపోవడం చాలా అదృష్టం. ఎందుకంటే జనాలు నిన్ను ఇష్టపడితే అది నీలోని ఇంకా వేరే ఏదో విషయం అయి ఉంటుంది. జనాలు చాలా ఆశ్చర్యంగా ఉంటారు. పనికిరాని విషయాల్లో వారికి చాలా ఆవేశం వస్తూ ఉంటుంది. అదే పనికి వచ్చే విషయాల్ని మాత్రం అస్సలు పట్టించుకున్నట్టు కూడా ఉండరు. ఎవరితోనూ నీ గురించి ఈ 3 విషయాలు పంచుకోకు. నీ భవిష్యత్తు ప్రణాళికలు, నీ సంపాదన, నువ్వు ఎంతమందిని ప్రేమించావో వారి వివరాలు. ఒక మహిళ నీ జీవితంలో తప్పకుండా ఉంటుంది, నిన్ను ఇంకొక మహిళ నుంచి కాపాడడానికి. కానీ ఏ మహిళ అయితే నిన్ను కాపాడిందో అదే మహిళ నిన్ను నాశనం చేసే అవకాశం లేకపోలేదు. ఈ ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏదీ లేదు. మనకి అది అంటే ఇష్టం లేకపోవడం వల్ల అది కష్టంగా మారుతుంది అంతే. వృధాగా గడిచిపోయే యువత సమయమే దేశం అభివృద్ధి చెందకపోవడానికి ముఖ్య కారణం. ఈ ప్రపంచంలో మనం కొనుక్కోలేనిది ఏదైనా ఉంది అంటే అది గౌరవమే. దాన్ని సంపాదించుకోవాలే తప్ప పేరుతోనో డబ్బుతోనో పరపతితోనో కొనుక్కోలేము.
కోపంని వృధా కానివ్వకు, ఒక చిన్న దీపంలా వెలగనివ్వు. దాన్ని సరైన శక్తిగా వాడుకుంటే అది మీ జీవిత రూపాన్ని మార్చేస్తుంది. మనం ఎవరో తెలియకుండా మన గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు అంటే బాధపడాల్సిన అవసరం లేదు. కుక్కలు కూడా తెలియని వాళ్ళని చూసి మొరుగుతాయి కదా, అంత మాత్రాన మనం చెడ్డవాళ్ళం అయిపోము.
Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.